గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నేషనల్ హైవే వారు ప్రయాణికులకు కొన్ని సౌకర్యాలు అందిస్తారు. అవి చాలామందికి తెలియదు. వాటిలో కొన్ని విషయాలు మీకు చెప్తాను. నేషనల్ హైవేస్లో టోల్ ప్లాజా దగ్గర విశ్రాంతి తీసుకోవడానికి గదులు ఉంటాయి. అందులో రెస్ట్ తీసుకోవచ్చు. మనకి ఇబ్బందిగా ఉన్నప్పుడు, నిద్ర వచ్చేటప్పుడు విశ్రాంతి తీసుకోవచ్చు. అక్కడక్కడ రెస్ట్ రూములు ఉంటాయి, free of cost. National highways మధ్యలో ఎక్కడైనా రోడ్డు మీద వెహికల్ బ్రేక్ డౌన్ అయితే నేషనల్ హైవే వాళ్ళకు ఫోన్ చేసి టోయింగ్ వెహికల్ రమ్మని చెప్పొచ్చు. మనం వేరే వెహికల్లో వెళ్ళిపోయినా మన వెహికల్ని ఎక్కడికి తెమ్మని చెప్తే అక్కడికి తెస్తారు. ఆ టోయింగ్ వెహికల్ ఛార్జెస్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్టేనండి. అక్కడికి వచ్చిన వర్కర్స్కి మాత్రం మనకు తోచిన విధంగా సహాయం చేయవచ్చు. అలాగే ఇన్ కేస్ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే 1033కి కాల్ చేయండి. 108 కంటే కూడా చాలా తొందరగా వస్తుంది 1033. ఇది నేషనల్ హైవే వాళ్ళు రన్ చేస్తున్నటువంటి అంబులెన్స్ 1033. ఈ నెంబర్ కాల్ చేస్తే నేషనల్ హైవేస్లో టోల్ ప్లాజాల దగ్గర ఉంటాయి. చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతారు భద్రతా సిబ్బంది, నేషనల్ హైవే భద్రతా సిబ్బంది. 108 ఎక్కడో మండల హెడ్ క్వార్టర్స్లో, డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఉంటుంది, చాలా దూరంలో ఉంటుంది, ట్రాఫిక్ ఉంటుంది, వచ్చేదానికి లేట్ అవుతుంది. 1033 కాల్ చేస్తే నేషనల్ హైవేస్లో ఉంటుంది, హైవే మీదనే ఉంటుంది, టోల్ ప్లాజా దగ్గర చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతారు. మనుషుల ప్రాణాలను కాపాడిన వారు అవుతారు. ఎవరైనా కాల్ చేయొచ్చు, మనుషుల ప్రాణాలు కాపాడిన వారు అవుతారు. దయచేసి అందరికీ ఈ విషయాన్ని తెలియజేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. 1033 in any accident call 1033. ఇది చెప్దామనే మీకు చెప్పానండి. అత్యవసరంగా ఉండేటప్పుడు 1033 కాల్ చేసి చెప్పచ్చు, మీరు వెంటనే వస్తారు.
జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ మనకు తెలియని కొన్ని సౌకర్యాలు మనకు అందిస్తుంది. ఇది చాలామంది డ్రైవర్లకు కూడా తెలియదండి. అందరికీ ఫార్వర్డ్ చేయండి. రెస్ట్ రూమ్స్ ఉంటాయి, వాటర్ ఉంటుంది, టోయింగ్ ఫెసిలిటీ ఉంటుంది, 1033 వెహికల్ అంబులెన్స్ ఫెసిలిటీ ఉంటుంది. చాలా మంచి సౌకర్యాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఈ విషయం.
శ్రీరామ రామ.
ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఈ విషయం. అందరూ తెలుసుకోవాలని నా ప్రయత్నం. ఓకే అండి, thank you.